జై జనసేన, జై పవన్ కళ్యాణ్. జై పవన్ కళ్యాణ్. ఈ రోజు శ్రావణ శనివారంలో మొదటి శనివారం అయినటువంటి శనివారం రోజు అతి పవిత్రమైనటువంటి గండి వీరాంజనేయ క్షేత్రంలో మేము పవన్ కళ్యాణ్ గారి యొక్క బ్యానర్ వేయడం, మన జనసైనికులు బ్యానర్ వేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నట్టు పవన్ కళ్యాణ్ గారి మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏ విధంగా అనేది ఒక నిదర్శనం మాత్రమే. అదేవిధంగా ఒకసారి చూసుకుంటే మేము ఈ రోజు గండి శనివారం రోజు ఇక్కడ రోడ్లో వేసినటువంటి ఒక బ్యానర్ ని ఈ విధంగా చింపేసి, దేవుడు ఉన్నాడని కూడా చూడకుండా, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని చూడకుండా నిర్దాక్షిణ్యంగా చింపేసి రోడ్డు మీద వేయడం వేయడం అనేది జరిగింది. ఇదే విధంగా ఈ రోజు చూసుకున్నట్టయితే మన హరిహర వీరమల్లు సినిమా సనాతన ధర్మం గురించి ఎంతో అతీతంగా హిందువుల గురించి ఎంతో మన కీర్తి ప్రతిష్ట, హిందువుల కీర్తి ప్రతిష్టల గురించి, భారతదేశ చరిత్ర గురించి తెలిపినటువంటి సినిమాని ఈ రోజు మనం తొక్కివేయాలనే ప్రయత్నం జరుగుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చెప్తున్నాను, జన సైనికులారా మీరంతా ఏకం కావాలి. మన హరిహర వీరమల్లుపై సినిమా పై జరుగుతున్నటువంటి దాడి దాన్ని మీరు తీవ్రంగా ఖండించండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది సనాతన ధర్మానికి, హిందువుల యొక్క కీర్తి ప్రతిష్టలకు, అదేవిధంగా ఒక నటుని యొక్క నటనకు చేస్తున్నటువంటి ఒక నిదర్శనం ఆ సినిమా. దయచేసి మీరందరూ నిలబడి అలాంటి సినిమాలు ఇంకా ప్రోత్సహించాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి ఒక్క సినిమా ప్రజల కోసం మాత్రమే. ఆ వచ్చినటువంటి సినిమా ఒక రెమ్యునేషన్ కూడా ప్రతి ఒక్క దాన ధర్మాలు చేయడానికి కూడా ఒక జన సైనికులకైతేమి, అదేవిధంగా బలుగు బలహీన వర్గాలకైతేమి, రైతులకైతేమి ప్రతి ఒక్కరి చోట కూడా ఆయన దాన ధర్మాలు చేసేది కూడా సరిపడం లేదు. అలాంటిది మనమంతా దగ్గరుండి సినిమాని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే హరిహర వీరమల్లు సినిమాని కాపాడుకొని ప్రజలకు సనాతన ధర్మాన్ని, మన హిందుత్వ తత్వాన్ని, అదేవిధంగా మన భారతీయ కీర్తిని కూడా ప్రజలకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకుంటూ, ఇంకోసారి ఇలాంటి చర్యలు పాల్గొంటే జన సైనికులంతా ఉండేది లేదని చెప్పుకుంటూ, ఇంతకు ముందు కూడా చెప్పాము, గండి క్షేత్రంలో మీరు పత్రికలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేయకుండా పవన్ కళ్యాణ్ గారిని అవమానించడం జరిగింది. ఆ రోజు క్షమించి వదిలేయడం జరిగింది. మరి ఈ రోజు వైసీపీ నాయకులైతేనేమి, మీరైతేనేమి ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు వేసినటువంటి బ్యానర్లను దుశ్శాసనంగా చింపేసి మీరు పాలక మండలి సభ్యులైతేనేమి, ఈవో గారైతేనేమి మీరు వెనకాలండి ఇలాంటివి నడిపించడం చాలా అన్యాయకరం. దయచేసి మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇంకోసారి మా పవన్ కళ్యాణ్ గారి జోలికి గానీ, పవన్ కళ్యాణ్ సినిమా జోలికి గానీ ఇలాంటి వాటి గురించి వస్తే ఖబర్దార్ అని చెప్పి పులివెందుల జన సైనికులంతా ముక్త కంఠంగా చెప్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.